సిరియాలో నియంత బషర్ అల్ అసద్ పాలన ముగిశాక అమెరికా మద్దతుతో ఇజ్రాయెల్ ఇష్టానుసారంగా చెలరేగిపోతోంది. సిరియాకు చెందిన గోలాన్ హైట్స్ బఫర్ జోన్ను ఇప్పటికే ఆక్రమించుకున్న ఇజ్రాయెల్ సైన్యం ఇప్పుడు డమాస్కస్ దిశగా చొచ్చుకుపోతోంది. ఇజ్రాయెలీ దళాలు వైమానిక భూతల దాడులతో సిరియాలో పెద్ద ఎత్తున విధ్వంసాన్ని సృష్టిస్తున్నాయి. గోలాన్ హైట్స్ బఫర్ జోన్ను ఆక్రమించుకున్న ఇజ్రాయెల్ చర్యను అరబ్ ప్రపంచం తీవ్రంగా ఖండించింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడు సిరియా ఇజ్రాయెల్ మధ్య జరిగినటువంటి అక్టోబర్ వార్ తర్వాత ఓ ఒప్పందం కుదిరింది. దాని ప్రకారం ఉభయ దేశాల సరిహద్దుల్లోని గోలాన్ హైట్స్ ప్రాంతాన్ని బఫర్ జోన్ గా ప్రకటించారు. అక్కడ సైనిక సంచారం లేకుండా చూసే బాధ్యతను ఇరు దేశాలకు సంబంధం లేని ఐరాసాకు చెందిన డిజెంగేజ్మెంట్ అబ్జర్వ్ ఫోర్స్ కి అప్పగించారు. యాభై ఏళ్ల క్రితం నాటి ఈ ఒప్పందానికి ఇజ్రాయెల్ ఇప్పుడు నిలువున తూట్లు పొడుస్తూ బఫర్ జోన్ ను సైతం ఆక్రమించుకుంది. ఇజ్రాయెల్ ప్రస్తుతం తమ దేశం సైజును పెంచుకునేందుకు ప్లాన్ చేస్తోందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సిరియాలోని ఇతర ప్రాంతాలను కూడా ఆక్రమించేందుకు అమెరికా మద్దతుతో ఇజ్రాయెల్ దాడులను ఉధృతం చేస్తోంది. సిరియా భూభాగంలోకి ఇజ్రాయెల్ బలగాలు చొచ్చుకొస్తున్నాయని సిరియా ప్రతిపక్షాలకు చెందిన యుద్ధ పర్యవేక్షక సంస్థ తెలిపింది. సిరియా నావికా దళాన్ని మొత్తంగా నాశనం చేశామని ఇజ్రాయెల్ రక్షణ మంత్రి ప్రకటించారు. దక్షిణ సిరియాలో సైనికులంటూ లేరని, ఇక నిస్సైనిక ప్రాంతాన్ని ఏర్పాటు చేస్తామని రక్షణ మంత్రి అన్నారు. సిరియాలో తీవ్రవాదం వేళ్లూనుకోకుండా నివారించేందుకే ఈ చర్యలని చెప్పారు. అసద్ పంథాను ఎవరు అనుసరించినా వారికి అసద్కు పట్టిన గతే పడుతుందని హెచ్చరించారు. గత నలభై ఎనిమిది గంటల్లో మూడు వందల యాభైకి పైగా వైమానిక దాడులకు ఇజ్రాయెల్ పాల్పడ్డది. సిరియాలోని వ్యూహాత్మక ఆయుధ నిల్వల కేంద్రాలను చాలా వరకు ధ్వంసం చేశామని ఇజ్రాయెల్ తెలిపింది. మరోవైపు సిరియాను పూర్తిగా పునర్నిర్మిస్తామని తాత్కాలిక కొత్త ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన బషీర్ హామీ ఇచ్చారు. అయితే నగదు సంక్షోభం తీవ్రంగా ఉందని వాళ్ళు వ్యాఖ్యానించారు. లక్షల సంఖ్యలో ఇతర దేశాల్లో శరణార్థులుగా ఉన్న సిరియా పౌరులందరినీ మళ్లీ వెనక్కి రప్పిస్తామని చెప్పారు. పౌరులందరికీ రక్షణ కల్పిస్తామని, మౌలిక సేవలు అందిస్తామని హామీ ఇచ్చారు. విదేశీ కరెన్సీ కొరత చాలా తీవ్రంగా ఉన్నందున రానున్న రోజుల్లో కష్టం కలగదని చెప్పారు. ముప్పై ఐదు వేల సిరియన్ పౌండ్లు పెడితే ఒక్క డాలర్ని కొనుగోలు చేయగలమని చెప్పారు. ఇక రుణాలు, బాండ్ల గురించి డేటా సేకరిస్తున్నామని కూడా చెప్తున్నారు. ఆర్థికంగా అయితే పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది అన్నది ఒప్పుకున్నారు. నిజానికి సిరియాను పునర్నిర్మాణం చేయడం అన్నది అసాధ్యమైనటువంటి పని అంటున్నారు విశ్లేషకులు.
ఎందుకంటే జరిగిన నష్టం అంచనాలకు అందని స్థాయిలో ఉంది. ఓ అంచనా మేరకు కనీసం రెండు వందల యాభై బిలియన్ డాలర్ల ఖర్చు కాగలదని అంటున్నారు. అంత స్థాయిలో ఖర్చు చేయడం సిరియా లాంటి చితికిన పడినటువంటి దేశానికి సాధ్యం కాదు. అంత స్థాయిలో దేశంలో వనరులు కూడా లేవు. పైగా విదేశాల్లో ఏదో ఓ పనిలో స్థిరపడినటువంటి సిరియన్ ప్రజలు మళ్లీ సిరియాకు రావాలని కూడా అనుకోవడం లేదు. ఎందుకంటే వెంటనే అక్కడికి వస్తే ఉండడానికి ఇళ్లు లేవు, మౌలిక సదుపాయాలు లేవు, ఇట్లాంటి చాలా సమస్యలు ఉన్నాయి. పైగా ఉపాధి అవకాశాలు కూడా దరిదాపుల్లో కూడా కనిపించడం లేదు. ఇప్పటికే లక్షల సంఖ్యలో జనం దేశం విడిచి వెళ్ళిపోయారు. వారిలో కొందరు మాత్రమే సిరియాను మర్చిపోకుండా తిరిగి వస్తున్నారు. వారి కోసం రెండు మార్గాల్లో దారులు కూడా తెరుచుకున్నాయి. అయితే అమెరికా, ఇజ్రాయెల్ ఒక పథకం ప్రకారమే అసద్ ప్రభుత్వాన్ని కూల్చివేశాయని Iran supreme leader Ayatollah Ali Khamenei వ్యాఖ్యానించారు. వారితో పాటు సిరియాకున్న ఓ పొరుగు దేశం పాత్ర కూడా ఉంది అంటున్నారు. ఆ దేశం పేరును ఆయన వెల్లడించట్లేదు. అయితే అసద్ వ్యతిరేక రెబల్స్ కు మద్దతిచ్చే టర్కీ గురించే ఆయన ఈ ప్రస్తావన చేసినట్లు విశ్లేషకులు అంటున్నారు. అసద్ ప్రభుత్వం కూలిపోయిన గంటల వ్యవధిలో ఇరాన్ స్పందిస్తూ సిరియాతో ఇకపై దూరదృష్టితో, వివేచన దృక్పథంతో కూడినటువంటి సంబంధాల్ని కొనసాగించాలని భావిస్తున్నట్టు చెప్పింది. సిరియా సమాజంలోని అన్ని వర్గాలకు ప్రాతినిధ్యం వహించేలా ప్రభుత్వ ఏర్పాటు జరగాలని పిలుపునిచ్చింది. అయితే ఆపరేషన్ బషన్ యారో బషన్ యారో పేరిట సిరియా వ్యాప్తంగా సైనిక ఆపరేషన్ చేపట్టినట్టు ఇజ్రాయెల్ రక్షణ దళాలు ఐడిఎఫ్ అసద్ పాలనకు చెందినటువంటి డెబ్బై నుంచి ఎనభై శాతం ఆయుధ సంపత్తిని ధ్వంసం చేసింది. ఇక్కడి నుంచే హెజ్బొల్లా దళాలకు ఆయుధాలు తయారవుతున్నాయి. దీంతో ఇకపై హెజ్బొల్లాకు గతంలో లాగా ఆయుధాలు అందే అవకాశం ఉండకపోవచ్చు. ప్రస్తుతం ఇజ్రాయెల్ జరిపినటువంటి ఈ ఆపరేషన్లో ఐడిఎఫ్ కు చెందినటువంటి వందలాది విమానాలు సిరియా గగనతలంపై స్వైర విహారం చేశాయి. సిరియా నౌకాదళానికి చెందిన రెండు స్థావరాలపై ఇజ్రాయెలీ క్షిపణి నౌకలు ఏకకాలంలో దాడులు జరిపి పదిహేను సిరియన్ నౌకలతో పాటు అనేక క్షిపణుల్ని, ఆయుధాలని ధ్వంసం చేశాయి. అనేక రసాయన ఆయుధాల డిపోలపై కూడా ఐడిఎఫ్ దాడులు జరిపింది. ఇదిలా ఉండగా తిరుగుబాటుదారుల దెబ్బకి దేశాన్ని వదిలి రష్యా పారిపోయిన సిరియా దేశ మాజీ అధ్యక్షుడు బషర్ అల్ అసద్ పై తిరుగుబాటుదారుల కోపం ఇంకా తగ్గడం లేదు. తాజాగా అసద్ తండ్రి సిరియా మాజీ అధ్యక్షుడు హఫీజ్ సొంత పట్టణంలో ఉన్న ఆయన సమాధికి కొందరు తిరుగుబాటుదారులు నిప్పు పెట్టారు. అసద్కు చెందిన అలవైట్ జాతీయులు నివసించేటువంటి లటకియాలో ఉన్న ఈ సమాధిని ఆగ్రహంతో దగ్ధం చేశారు. అయితే పశ్చిమాసియాలో అమెరికా ఆధిపత్యానికి వ్యతిరేకంగా పోరాడుతున్న సిరియా అధ్యక్షుడు బషర్ అల్ అసద్ పై ఏదో ఒక రోజు ఇలాంటి దాడి జరుగుతుందని అందరూ ఊహించారు. సిరియా ప్రభుత్వాన్ని ఇన్నాళ్లు మద్దతిచ్చినటువంటి టర్కీ లాంటి దేశాలు మాత్రం అమెరికాను ఆడిపోసుకుంటున్నాయి.
సిరియాలో అసద్ ప్రభుత్వాన్ని కూలదోసేందుకు గత దశాబ్దన్నర కాలంగా అమెరికా కుట్రలు పన్నుతూనే ఉందని ఆరోపిస్తున్నారు. ఉగ్రవాదంపై పోరాడుతున్నట్లు తెలిపే అమెరికా కపట వైఖరి సిరియాలో మరోసారి బట్టబయలైందని సదరు దేశాలు ఆరోపిస్తున్నాయి. అసద్ ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు అల్ ఖైదా మూలాలున్న జిహాదిస్టు గ్రూపులకు అత్యాధునిక ఆయుధాలు, డబ్బు ఇవ్వడం తమకు తెలుసని అంటున్నాయి. సిరియాలో అసద్ నిష్క్రమణ వెనుక ప్రాంతీయ, అంతర్జాతీయ శక్తుల పాత్ర తక్కువేమీ లేదు. ఈ తిరుగుబాటుకు నాయకత్వం వహించినటువంటి హయత్ తెహరీర్ అల్ షామ్ అధినేత అబూ అహ్మద్ అల్ జోలానీ అమెరికా కస్టడీలో ఐదేళ్లు ఉండి రెండు వేల పదకొండులో సిరియాలో తలెత్తిన తిరుగుబాటుకు ముందు విడుదలయ్యాడు. ఆ తిరుగుబాటును లేవనెత్తడంలో జోలానీ పాత్ర ఉంది. ఇక హెచ్టిఎస్, ఫ్రీ syrian army, స్థానిక తీవ్రవాద గ్రూపులను అన్నింటినీ కలుపుకొని సిరియన్ నేషనల్ అలయన్స్ పేరుతో కూటమి ఏర్పాటు చేశాడు. ఆపై అసద్ ప్రభుత్వాన్ని కూల్చడమే ఏకైక ఎజెండాగా సిరియాలో అలజడి సృష్టించాడు. కొద్ది రోజుల క్రితం ఇడ్లిబ్లో మొదలైనటువంటి తిరుగుబాటు అలెప్పో, హామ్ పట్టణాల్ని ఒక్కొక్క దానిని వశపరుచుకుంటూ రాజధాని డమస్కస్ ను ముట్టడించడంతో పరాకాష్ఠకు చేరింది. పరిస్థితి తీవ్రతను గమనించిన అధ్యక్షుడు అసద్ హింసను నివారించేందుకు శాంతియుతంగా అధికార బదలాయింపునకు వీలుగా దేశం వీడారు. తన కుటుంబంతో సహా రష్యాకు వెళ్లిపోయారు. సిరియా ప్రధాని జలీల్ అధికార మార్పిడిలో తిరుగుబాటుదారులకు సహకరించేందుకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించడంతో రాజ్యాధికారం ఇప్పుడు జిహాదిస్టుల చేతుల్లోకి వచ్చింది. సిరియాపై ఆధిపత్యం కోసం విభిన్న గ్రూపుల మధ్య విభేదాలు ఎటువంటి మలుపులు తీసుకుంటాయో చెప్పలేమని అంటున్నారు విశ్లేషకులు. ఇదిలా ఉండగానే సందట్లో సడేమియాలాగా ఇజ్రాయెల్ తనదైన పద్ధతిలో ముందుకు దూసుకుపోతోంది. గోలాన్ హైట్స్ బఫర్ జోన్లోకి ఇజ్రాయెల్ చొరబడ్డంపై అరబ్ లీగ్ దేశాలు ఆందోళన చెందుతున్నాయి. ఇజ్రాయెల్ దురాక్రమణను ఆపాలని ముక్త కంఠంతో అవి డిమాండ్ చేస్తున్న అమెరికా వాటి మిత్రపక్షాలు మాత్రం ఏమీ పట్టనట్టు వ్యవహరిస్తున్నాయి.